చిన్న మావయ్య గురువుగా ఎలా మారారు?
ఆయన చిన్నప్పటి నుంచి నన్ను గైడ్ చేస్తూ వచ్చారండి. ఆయనే కాదు, మా ముగ్గురు మావయ్యలు నన్ను గైడ్ చేస్తూ వచ్చారు. నేను ఏ పుస్తకాలు చదవాలన్నా కానీ నేను నా బామ్మ దగ్గరికి వెళ్ళేవాడిని. నేను ఏ స్పోర్ట్స్ ఆడాలన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని. ఆయన చెప్పేవారు, ఇక్కడ ఈ పర్టికులర్ క్లబ్లో ఇది టెన్నిస్ బాగా నేర్పిస్తారు, ఈ పర్టికులర్ ప్లేస్లో స్విమ్మింగ్ బాగుంటుంది. సో నాకు తెలియకుండా ఆయన గైడెన్స్ ఉండేది చిన్నప్పుడు నా బొమ్మ. నా తర్వాత చదువు దగ్గరికి వచ్చేసరికి మా పెద్దమావయ్య దగ్గరికి వచ్చేసరికి ఎలాగ ఏంటి అని చెప్పేసి చదువు విషయంలో నేను ఫుల్ గైడెన్స్ ఆయన దగ్గర తీసుకున్నాను. తెలియకుండా నేను ఎంబీఏ చేసేంత వరకు నన్ను గైడ్ చేస్తూ ఉన్నారు. ఎంబీఏ తర్వాత ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీకి వద్దాం అనుకున్నానో నన్ను కళ్యాణ్ గారు మొత్తం గైడెన్స్, ఏం చేయాలి, ఏమేమి నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, మొత్తం అంతా ఆయన జాగ్రత్తగా పక్క నుండి చూశారు.
మీ చిన్నప్పటి నుంచి నేను చూస్తా, పెద్ద మావయ్య గారితో రెండో మావయ్యతోటి ఉన్నంత కంఫర్టబుల్గా, అంటే వాళ్ళతో ఎక్కువ చనువు లేకపోయినా చిన్న మావయ్యతో మీ బాండింగ్ అసలు ఎలా ఏర్పడింది?
అంటే అది చిన్నప్పటి నుంచి అండి. బేసిక్లీ ఏమైపోయిందంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా కానీ బయటికి వెళ్తుంటే మా అందరి పిల్లల్ని కళ్యాణ్ దగ్గర పెట్టారు. నన్ను కానివ్వండి, అంటే చూసుకోండి, నేను కానీ కాపలా కాదు, I would say more about taking care, take care.
కాపలాగా. అదే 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 Take care. Okay.
నేను కానీ, వరుణ్ కానీ, చరణ్ కానీ, మా అక్కలు కానీ అందరూ కళ్యాణ్ దగ్గర పెరిగారు. సో తెలియకుండా ఒక చిన్న ఈజ్ ఉంది. సో పైగా ఆయనతో ఏమైనా షేర్ చేసుకోవచ్చు. ఒక చిన్న యంగ్ పర్సన్ మేమందరం మాకు ఫ్రీడమ్ ఉంది. సో ఆ ఫ్రీడమ్లో ఉండడం వల్ల మాకు చాలా వరకు అన్ని విషయాలు చెప్పుకునేవాళ్ళం. సో ఆ ఫ్రీడమ్ ఉంది కాబట్టి అది మేము ఇద్దరం సంబోధించుకుంటాం. నేను ఆయన్ని బ్రో అని పిలుస్తాను, ఆయన వచ్చేసి నన్ను బ్రో అని పిలుస్తారు. సో తెలియకుండా బ్రో బ్రో అనేది చాలా చాలా వరకు డైలాగ్స్లో వచ్చేస్తుంది. సో అందుకని ఆ టైటిల్ పెట్టాను. అంటే ఇప్పుడు టీజర్లో షార్ట్ ఉంటుంది, నేను చిన్నపిల్లని బ్రో. సో ఆ బ్రో అనే పదం అలా మొత్తం సినిమా అంతా కంటిన్యూ అవుతుంది.
ఇది టైటిల్గా పెడితే బాగుంటుందని చెప్పింది ఎవరు?
అది I think Kalyan గారు అండి. కళ్యాణ్ గారు, త్రివిక్రమ్ గారు, ఎవరో ఒకరు, వాళ్ళిద్దరు ఎవరో ఒకరు చెప్పారు.
ఓ ఓకే ఓకే. అంటే మీరు రియల్గా రామ్ చరణ్తో కానీ, బన్నీతో కానీ, వరుణ్ తేజ్తో కానీ, వైష్ణవ్ తేజ్తో కానీ, వీళ్ళలో ఎవరిని మీరు బ్రో అని పిలుస్తూ ఉంటారు? అంటే బ్రో అని దగ్గరగా సంబంధం ఉందంటే?
నాకు రియల్ లైఫ్ బ్రో అంటే వైష్ణవ్. వాడు కాకుండా నేను బాగా క్లోజ్గా ఉండేది కజిన్స్లో వరుణ్. వరుణ్ నాకు బాగా క్లోజ్. నాకంటే చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి పెరిగాం కాబట్టి వాడు తెలియకుండా ఇద్దరికి మోర్ క్లోజ్. నాకు ఏమన్నా కానీ వాడు చెప్పుకోవడం, వాడికి ఏమన్నా కానీ నాకు చెప్పుకోవడం, షేర్ చేసుకుంటూ ఉంటాం. సో తెలియకుండా మా ఇద్దరికి బ్రో. అది కాకుండా వైష్ణవ్, మళ్ళీ వైష్ణవ్ గారితో నేను మొత్తం అంతా హ్యాపీగా షేర్ చేసుకుంటాను.
ఓకే.
ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కళ్యాణ్ గారు స్పెషల్గా మీకు ఆ మెడలోది ఇస్తూ పండగ చేసుకో అన్నారు. అంటే అదేమన్నా ముందే మీరు అడిగారా, లేదంటే ఆయన ఇవ్వటానికి ఆ పర్టికులర్ రీజన్ దాని వెనకున్నది ఏంటి?
సార్, ప్రతి సినిమాలో నాకు గుర్తంటూ ఉంటుందండి, నేను తీసుకుంటాను. ఆ ప్రొడక్షన్ ఆఫీస్లో, ప్రొడక్షన్ కంపెనీలో మాట్లాడి గుర్తుగా నేను తీసుకుంటాను ఏదో ఒకటి, ఏదో చిన్న వస్తువు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విరూపాక్ష సినిమాలో ఆ గ్రీన్ కలర్ సొక్క, బ్లాక్ ప్యాంటు, బ్లాక్ షూస్, అది గుర్తుగా తీసుకున్నాను. దాంతోపాటు పెండెంట్.
ఓకే ఓకే
నా రే సినిమాలో ఫస్ట్ సినిమాలో ఆరిన పెండెంట్తో ఒక ఇది ఉంటుంది, అది తీసుకున్నాను. సో ప్రతి సినిమాలో ఒక చిన్న ఇది తీసుకోవడం నాకు అలవాటు. సో అలాగా కళ్యాణ్ అడిగి, మీరు మెడలో వేసుకున్న మెడాలియన్స్ మూడు నాకు గిఫ్ట్గా ఇవ్వండి, నాకు నేను తీసుకుంటాను, నాకు గుర్తుగా ఉంటుంది. మీ సినిమాలో చేసే అది గుర్తే, అది కాకుండా ఇది ఒకటి నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అని అడిగితే అప్పుడు ఇచ్చారు.
అంత అభిమానుల మధ్యలో అది మీరు తీసుకున్నప్పుడు మీరు పొందాను.
అసలు అది అంటే నా అదృష్టం అండి. అంటే వాళ్ళు ఎంతోమంది ఊహల్లో వాళ్ళకి ఉంటుంది, ఆయనతో పక్కనే ఉండి ఆయనతో కొద్దిగా షేర్ చేసుకోవాలి, ఆయనతో కొద్దిగా ఆయన టైం కొద్దిగా వాళ్ళతో ఇస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో, నేను కూడా అంతే అండి. నాకు అదృష్టం దొరికింది, నాకు అదృష్టం ఉంది కాబట్టి నేను ఆయనతో పక్కనే స్టేజ్ మీద నేను పక్కనే ఉన్నా. సో అది మామూలు విషయం కాదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.